ఎన్నికలు, స్థానిక సంస్థలకు ఎన్నికలు అనగానే అందరూ సర్పంచులు కావాలనో, ఎంపీటీసీలు కావాలనో, వార్డు మెంబర్లు కావాలనో పోటీకి సన్నద్ధమవుతున్నారు. ఒక్కొక్క ఊరు నుంచి సర్పంచ్కి కానీ ఎంపీటీసీలకు కానీ పది నుంచి పదిహేను ఇరవై దా నామినేషన్లు కూడా దాఖలయ్యే అవకాశాలు లేకపోలేదు. ఎందుకంటే సర్పంచ్ పదవులు కానీ రాజకీయ ప ప్రజాప్రతినిధులుగా ఎదగడం కానీ అదొక వ్యాపార మోజు, లేకపోతే సంపాదనకు ఈజీ వేగా మారిపోయింది. ఏం లేదు, అలా దరఖాస్తు చేసి నాలుగు ఓట్లు అటో ఇటో సంపాదించుకొని కొంత పెట్టుబడి పెడితే రేపు భవిష్యత్ అంతా కూడా రాజకీయంగా ఒక గొప్ప అవకాశాన్ని అందిపుచ్చుకోవడంతో పాటు సంపాదనకు ఒక మా సులువైన మార్గంగా రాజకీయాలే ప్రస్తుతం ఒక వేదికగా మారినాయి. అంతేనా రాజకీయాలంటే? సంపదే ప్రధానమా? సంపద కోసమే మనం రాజకీయ నాయకులను, వాళ్ళ ఎదుగుదల కోసం మనం రాజకీయ నాయకులను ఎన్నుకుంటున్నామా? అంటే ఓట్లు కొనుక్కుంటే చాలు అనే ధీమా ప్రతి ఒక్కరిలో వచ్చేసింది. ఓట్లు కొనుక్కుంటే ఇక సమాజం మొత్తం సంపూర్ణంగా పరిపూర్ణత పొందుతుందా? మన గ్రామాలు బాగుపడతాయా? మనం అభివృద్ధి చెందుతామా? ఏదన్నా సమస్య వచ్చి పోలీస్ స్టేషన్కి పోవాలన్నా, ఏదన్నా పని మీద మనం అక్కడున్న పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి మాట్లాడాలన్నా కూడా మనకు స్వేచ్ఛ దొరుకుతుందా? మనం ధైర్యంగా వాళ్ళని అడగగలుగుతున్నామా? రౌడీలకు, లంపెన్స్కు, బాధ్యత లేని ఒక వ్యవస్థకు అధికారాన్ని అప్పగించి మనం ఊళ్ళో చేతులు కట్టుకొని కూకుండాల్సిన పరిస్థితి వస్తుంది. ఇట్లాంటి రాజకీయాలను ప్రోత్సహిస్తే మన గ్రామాల పరిస్థితి ఏంది, మన పరిస్థితి ఏంది? మనం ఏదన్నా ఆపదో సంపదో లేకపోతే మంచో చెడో అత్తే మనం దేన్ని ఆసరా చేసుకొని నిలబడాలి, ఎవరిని ఆసరా చేసుకొని నిలబడాలి, ఎట్లా మన సమస్యలను పరిష్కరించుకోవాలి? ఐకేపీ సెంటర్కు పోతే బస్తాలో ధాన్యమో తీసుకొని పోతే అక్కడ ఒక గ్యాంగ్ ఉంటుంది. ఆ గ్యాంగే మొత్తం ఆ ఊరును శాసిస్తుంది. ఆ గ్యాంగ్ చెప్పినట్టే రైతు వినాలి, ఆ గ్యాంగ్ చెప్పినట్టు ఆ కొనుగోలుదారులు చెప్పినట్టే వినాలి, మాట్లాడడానికి లేదు.
ఆ, గవర్నమెంటు తూకాన్ని చే- చేసేది కో- ఒక లెక్క, వీళ్ళు వేసే తూకాలు ఇంకొక లెక్క. అడిగితే నీ వడ్లు పోవు అక్కడి నుంచి. ఎవడన్నా నాలాంటి వాడు ఇంకో తెలివి కల్లోడు వచ్చి మాట్లాడితే ఆ, వెనక నుంచి బెదిరింపులు. ఇట్లాంటి ఒక మ్, ఆ, అసాంఘిక రాజకీయాలకు గ్రామాలు వేదికలు అవుతున్నాయి. మరి అలాంటి వేదికలు కాకుండా మనం మన గ్రామాల్ని కాపాడుకోవాలంటే మనం ఏం చేయాలి? ఎట్లాంటి వాళ్ళు కోట్లు వేయాలి? ఎవరిని ముందుకు తీసుకుపోవాలి? మన గ్రామాలు ఆలోచించాలా వద్దా? ఆ? మనం రేపు రాబోయే ఎన్నికలల్లా గ్రామాలలో ఎన్నికలు జరగాలంటే, గ్రామాలు ముందుకు పోవాలంటే, అభివృద్ధి దిశగా పోవాలంటే, మనం స్వేచ్ఛగా మాట్లాడగలగాలంటే, మనం ధైర్యంగా సమస్యలను నివేదించాలంటే విలువలతో కూడిన రాజకీయ వ్యక్తులకు మనం అవకాశం ఇవ్వాలి. ఈ ఎన్నికలను ఆ, ఇవాళ రావచ్చు, ఎన్నికలు రేపు రావచ్చు, ఇప్పుడు వాయిదా లేకపోతే కోర్టు స్టేల వల్ల బ్రేక్ కావచ్చు. ఏ రోజు ఎన్నికలు వచ్చినా మన గ్రామానికి కావాల్సింది ఏందో మనకు తెలిసి ఉండాలి. ఎవరైతే మనకు సంపూర్ణ న్యాయం చేయగలుగుతారో, మనం స్వేచ్ఛగా మాట్లాడగలుగుతామో, ఎవరితోనైతే ఎవరితోనైతే మన సమస్యలను నివేదించగలుగుతామో అట్లాంటి వ్యక్తులకు అవకాశం కల్పించాలి, వాళ్ళని ఎన్నుకోవాలి. రౌడీలను ఎంటేసుకొని తిరిగేటోళ్లకు, గుండాలతోని అడ్జస్టోళ్లకు రాజకీయాలలో అవకాశం కల్పిస్తే మనం మాట్లాడకపోగా అవ- గ్రామాలు కూడా కుంటుపడిపోయి అభివృద్ధికి దూరంగా నిలబడే అవకాశం ఉంటుంది. దయచేసి మీ అందరికీ చేతులెత్తి మొక్కుతన్నా, గ్రామాలను కాపాడుకోవాలంటే మనం అందరం కూడా ఒక మంచి విలువైన రాజకీయ వ్యక్తులను ఎన్నుకొని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాను.